క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నేను సేవకు రాకముందు దేవుడు నాతో ఒక దర్శనము ద్వారా, ఒక కల ద్వారా మాట్లాడినాడు. ఆ యొక్క దర్శనాన్ని, ఆ యొక్క కలను ఈ రాత్రి నేను వివరించాలని ఆశపడుతున్నాను. దేవుని ఆత్మ నన్ను ప్రేరేపించింది నా దర్శనాన్ని, నా యొక్క కలను పంచుకోవటానికి ఈ దినమున. కనుక అందరం ప్రార్థనతో ఈ యొక్క సమయంలో ముందుకు సాగుదాం. కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ఈ ప్రత్యేకమైన దినమున నాయన, నీవు నన్ను సేవకు పిలవక ముందు ఏ దర్శనమును, ఏ కలను ఇచ్చి ప్రభా ఈ సేవలోకి మీరు నడిపించినారో ఆ యొక్క దర్శనమును, ఆ యొక్క కలను ఈ దినమున వివరిస్తుండగా మీరు ఆశీర్వదించి వింటున్న వారందరి జీవితంలో మీ సన్నిధిని, మీ ప్రత్యక్షతను పంపించండి అయ్యా. దర్శన వరమును, కలల వరమును నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఈ కల ద్వారా, ఈ దర్శనము ద్వారా ఈ చూస్తున్న బిడ్డలందరూ దీవించబడినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ సాక్ష్యమునకు ముద్ర వేసి పరలోకమందు భద్రపరచమని, అనేకుల హృదయాల్లో విశ్వాసమును కలిగించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవ జనాంగమా, రెండు వేల పదమూడవ సంవత్సరములో ఏప్రిల్ నెల ఏప్రిల్ నెలలో గుడ్ ఫ్రైడే రోజున గుడ్ ఫ్రైడే రోజున వాక్యమును బోధించడానికి నేను విజయవాడ కాలేజీలో ఉద్యోగం చేస్తుండగా గుడ్ ఫ్రైడే రోజున వాక్యం బోధించడానికి కాలేజీకి సెలవు పెట్టి నేను విజయవాడ నుంచి బయలుదేరి స్నానాలక్ష్మీపురం గ్రామానికి వచ్చినాను. స్నానాలక్ష్మీపురం గ్రామానికి తెల్లవారితే గుడ్ ఫ్రైడే, అంతకు ముందు రోజు సాయంకాల సమయంలో మరి నేను ఇంటికి చేరటము జరిగింది. నేను ఇంటికి వచ్చిన తర్వాత, విజయవాడ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయి కాస్త భోజనం చేసి ప్రార్థనలో కూర్చున్నాను. నా ప్రార్థన సమయం ప్రతి దినము రాత్రి పన్నెండు దాటాల్సిందే. రాత్రి పన్నెండు దాటేంత మటుకు నేను ప్రార్థనలో దేవునితో గడుపుతూ ఉంటాను. అంత ప్రార్థన ఆత్మ అభిషేకమును దేవుడు తన కృప ద్వారా అనుగ్రహించినాడు. అయితే ప్రియులారా, నేను తెల్లవారితే గుడ్ ఫ్రైడే నాకు ఒక వాక్యము ఇచ్చినారు సేవకులు. ఆ వాక్యాన్ని ప్రసంగించడానికి నేను ఆ రాత్రి ప్రార్థనలో దేవునితో పెనుగులాడుతూ ఉన్నాను. పెనుగులాడుతూ ఉన్నప్పుడు సుమారుగా రాత్రి పన్నెండు గంటల ఆ సమయంలో నేను ఏ గదిలో అయితే కూర్చుని ఉన్నానో ఆ గదంతా కూడా మహిమతో నింపబడింది. ఆ గదంతా కూడా తెల్లగా మంచు వలె, నా చుట్టూ అంత మంచు ఉన్నట్లుగా తెల్లగా మరి ఉండటం నేను చూసినాను. గదంతా కూడా మరి ఆ వెలుగుతో నింపబడింది. ఆ వెలుగులో నుండి ఒక స్వరము నాతో మాట్లాడటం నేను విన్నాను. ఇది దేవుడు నాకు ఇచ్చిన దర్శనము. అయితే నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నానంటే, తండ్రి, నా ద్వారా మీరు మాట్లాడండి అయ్యా, నాకు ఇవ్వబడిన వాక్యములో నుంచి మీరు మాట్లాడండి తండ్రి, మీ స్వరమును ప్రజలకు వినిపించండి అయ్యా, అనేకుల హృదయాల్లో విశ్వాసాన్ని పుట్టించండి అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు మాట్లాడండి తండ్రి, నన్ను నోటిబోరగా వాడుకోండి తండ్రి అని చెప్పి రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉన్న సందర్భంలో ఈ మంచు వలె మహిమ వెలుగు నేనున్న గదిలో ఆవరించి ఆ యొక్క వెలుగులో నుంచి దేవుని స్వరం వినబడతా ఉన్నది. నేను పూర్తిగా ఆ యొక్క దేవుని యొక్క స్వాధీనములో ఉన్నాను. దేవుడు మాట్లాడటం ప్రారంభించినాడు. ఏమని ప్రారంభించినాడంటే, ఒక్క ప్రసంగం మాట్లాడాలని వేదన పడి ప్రార్థన చేస్తున్నావు, ఒక్క ప్రసంగం కొరకు ఏడుస్తున్నావు, కానీ నీ ద్వారా నేను వేల ప్రసంగాలు మాట్లాడాలనుకుంటున్నాను. నీవు చేస్తున్న ఉద్యోగమును విడిచిపెట్టి నా సేవకు రమ్మని దేవుడు నాతో మాట్లాడినాడు. ఇది రెండు వేల పదమూడులో జరిగిన సంఘటన. దేవుడు నాకు ఇచ్చిన దర్శనం.
ఆ రాత్రి దేవుడు నాతో స్పష్టముగా ఇంకా అనేకమైన విషయాలు మాట్లాడినాడు. కొన్ని సూచక్రియలు దేవుడు నాకు చూపించినాడు. తెల్లవారిన తర్వాత నేను యథావిధిగా మందిరానికి వెళ్ళి మందిరంలో నేను నాకు ఇవ్వబడిన వాక్యాన్ని ప్రకటించినాను. ప్రకటించి ఆ రోజు సాయంత్రం మరలా నేను ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి నేను ప్రయాణమై వెళ్ళిపోవాలి. ఎక్కడికి అంటే ఉద్యోగానికి వెళ్ళిపోవాలి. నేను ఒక్కరోజే సెలవు పెట్టి వచ్చినాను. ఆ సెలవు అయిపోయింది. ఇక నేను తెల్లవారితే నేను డ్యూటీలో జాయిన్ కావాలి. అయితే ఆ రోజు సాయంత్రం నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆగిపోయినాను, వెళ్ళలేదు, ఉద్యోగానికి వెళ్ళలేదు. వెళ్ళకుండా ఆ రాత్రి కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉంటే ఆ రోజు రాత్రి ఎందుకో మరి ఆ గుడ్ ఫ్రైడే రోజు రాత్రి తెల్లవారుజామున మూడు గంటల దాకా ప్రార్థన చేసినాను. మూడు గంటల దాకా ప్రార్థనలో గడిపినాను. మూడు గంటల దాకా ప్రార్థనలో గడిపిన తర్వాత కాస్త శరీరము అలసటగా ఉండి నేను పండుకోవటము జరిగింది. నేను పండుకున్న తర్వాత ఒక పెద్ద మరి ఒక పొడుగాటి స్టేజీ వేయబడి ఉన్నది. దాదాపు సుమారుగా ఒక కిలోమీటర్ దూరమున ఒక స్టేజీ వేయబడి ఉన్నది. ఆ స్టేజీ మీద ఘనమైన దైవజనులందరూ కూడా ఆ స్టేజీ మీద ఉన్నారు. ఆ స్టేజీ మీద ఒక మూలన నేను నిలుచొని ఉన్నాను నేను నిలుచొని ఉన్నాను. ఆ మీటింగ్ అంతా కూడా ఒక వెలుగు నడిపిస్తూ ఉన్నది. ఒక వెలుగు ఆ మీటింగ్ నడిపిస్తూ ఉన్నది. ఆ వెలుగు పలానా వ్యక్తి వచ్చి ప్రార్థన చేయాలి, పలానా సేవకుడు వచ్చి వాక్యం ప్రకటించాలి, ఇలాగ పలానా వ్యక్తి వచ్చి పలానా దైవజనుడు వచ్చి ఆరాధన చేయాలి, ఇలాగా ఒక వెలుగు, అంటే వెలుగు మనిషి లాగానే వెలుగు, వెలుగుతో నింపబడిన ఆకారం అన్నమాట అక్కడుండి నడిపిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, ఇలా నడిపిస్తూ ఉన్నప్పుడు నేను ఆ స్టేజ్కి ఒక మూలనున్నాను. నా నేను చూసిన అక్కడ దైవజనులలో ప్రియులారా, నేను స్పష్టముగా ఏసన్న గారిని చూసినాను. ఏసన్న గారిని నేను స్పష్టముగా చూసినాను. దైవజనుడు ఏసన్న గారు ఆ సేవకులందరిలో కూడా కూర్చొని ఉన్నారు. నేను ఎన్నడూ కూడా యేసన్న గారిని, ఆయన చనిపోయిన రోజే వెళ్ళినాను, కానీ అంతకుముందు ఎన్నడూ కూడా యేసన్న గారి దగ్గరికి నేను వెళ్ళలేదు. యేసన్న గారి సభలో ఎప్పుడు కూడా నేను పాల్గొనలేదు. ప్రియులారా, అయితే నేను స్పష్టంగా యేసన్న గారిని చూసినాను. అయితే ఆ యొక్క వెలుగు నేను స్టేజీకి ఒక మూల నిలబడ్డప్పుడు ఆ వెలుగు ఏం చెప్పిందంటే, ఇంతటితో ఈ ఈ కూడిక ముగించబడింది, మీరందరూ వచ్చి ప్రార్థన చేయించుకోండి ప్రజలకు, వచ్చిన ప్రజలందరికీ కూడా మరి ఆ యొక్క విజ్ఞప్తి చేసినారు. చేసినప్పుడు ప్రజలు లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఇసుకేస్తే కింద పడదేమో అంతగా ప్రజలు కిక్కిరిసి ఉన్నారు. లక్షల మంది ప్రజలు, కనుచూపుకి అందనంత ప్రజలు ఉన్నారు చూస్తే. అయితే నేను అనుకున్నాను మనసులో, ఈ వెలుగు ప్రార్థన చేయించుకోవడానికి మనుషుల్ని రమ్మని అనౌన్స్మెంట్ ఇచ్చింది, అనౌన్స్మెంట్ ఇచ్చినాడు. మరి ఇంతమంది ప్రజలకి ఎలా ప్రార్థన చేయాలి అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇంతమంది దైవ సేవకులు మరి ఘనమైన దైవజనులు ఉన్నారు. తలొక వెయ్యి మందికి, తలొక ఇరవై వేల మందికో పదివేల మందికో ప్రార్థన చేస్తే త్వరగానే ముగించబడిద్దిలే అనుకున్నాను. ఇలా నేను అనుకొని దైవజనుల వైపు చూసినప్పుడు ఆ యొక్క కుర్చీలలో ఏ ఒక్క దైవజనులు కూడా లేరు. సీట్లన్నీ కుర్చీలన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయి. ఇదేంది ఒక్క సేవకులు కూడా కుర్చీలో లేరు అని చెప్పి నేను అలాగా ఆ కుర్చీల వైపు చూస్తూ ఉన్నప్పుడు తర్వాతకి ఆ వెలుగు వైపు చూసినాను. నడిపిస్తున్న వెలుగు వైపు చూస్తే ఆ తర్వాత కుర్చీలు ఖాళీ అయిపోయినాయి. వెలుగుకెళ్ళి చూస్తే వెలుగు మాయమైపోయింది. నాకు ఆశ్చర్యం అనిపించింది, అసలు ఎవరూ లేరేంది, ప్రజలు విస్తారంగా ముందుకు వస్తూ ఉన్నారు, వాలంటీర్స్ ముందుకు ఆ ప్రజలను తీసుకొని వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు అప్పుడు నాకు భయం వేసేసి నేను ఆ యొక్క స్టేజ్ నుంచి కిందకి దిగిపోతా ఉన్నాను. దిగిపోతూ ఉంటే ఒక స్వరము పైన నుంచి నాకు వినబడుతూ ఉన్నది, నీవు గనక ఈ స్టేజీని దిగితే దేవుని నామం అవమానపరచబడుతుంది, దేవుని నామం అవమానపరచబడుతుంది, నీవు స్టేజీ మీద ఉండాలి, వస్తున్న ఈ ప్రజలందరి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి అని చెప్పి ఒక స్వరం పైనుంచి వినబడతా ఉన్నది. అప్పుడు నేను మనసులో అనుకుంటున్నాను, నేను సేవకుడిని కాదు కదా, నేనెట్లా ప్రార్థన చేయాలి ప్రజలకి? ప్రార్థన సేవకులు చేయాలి కానీ నేను విశ్వాసిని కదా, నేను ఒక ఉద్యోగం చేసుకునే వ్యక్తిని కదా, నేను ఎలాగ ప్రార్థన చేయాలి అని చెప్పి నేను మనసులో అనుకుంటా ఉన్నాను. కానీ దిగిపోతే ప్రభునామం అవమానపరచబడుతుందని పదే పదే పైనుండి స్వరం వినపడతా ఉంటే నా మనసుని నిగ్రహించుకొని నేను మనుషులకు ప్రార్థన చేయాలని, అక్కడికి వచ్చిన మరి విశ్వాసులందరికీ ప్రార్థన చేయాలని నేను స్టేజ్ మీద నిలబడ్డాను. వాలంటీర్స్ అందరూ కూడా నిజంగా కిలోమీటర్ దూరం ఉన్న స్టేజ్ మీద అందరిని వరుసగా నిలబెట్టినారు. నేనేం చేసినానంటే ఒక్కొక్కరిని అలాగ టచ్ చేసుకుంటూ, ఆ తలల మీద టచ్ చేసుకుంటూ ఆ కిలోమీటర్ దూరం స్టేజ్ మీద నడిచి వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయి ఆ చివరికి వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఎవరినైతే టచ్ చేసినానో వారందరూ కూడా కింద పడిపోయినారు. వెంటనే నాకు మేలుకొచ్చింది, నా సొక్కా అంతా కూడా తడిసిపోయింది. అప్పుడు లేచి నేను టైం చూస్తే సుమారు ఐదు ఐదు గంటలు కావస్తుంది. వెంటనే మోకాళ్ళు వేసి చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాతో మాట్లాడినాడు, నీ పట్ల నేను ఇంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాను, నువ్వు చేస్తున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి నా సేవ చేయమని దేవుడు నాతో మాట్లాడినాడు. కనుక ప్రియులారా, మిగిలిన విషయాలను నేను మరలా కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. దేవుడి రీతిగా ఆ గుడ్ ఫ్రైడేకి ముందు రోజేమో దేవుడు కల ద్వారా, దర్శనము ద్వారా మాట్లాడినాడు. గుడ్ ఫ్రైడే రోజేమో దేవుడు కల ద్వారా మాట్లాడినాడు. నిజముగా దేవుడు సర్వశక్తిమంతుడు. ఆ దర్శనములో దేవుడు ఏమన్నాడంటే, ఒక్క ప్రసంగం కోసం ఏడుస్తున్నావు, నీ ద్వారా వేల ప్రసంగాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను, నీ ఉద్యోగం మానేసి రమ్మన్నాడు. నిజంగా ఈ దినాన దేవుని యొక్క పరిచర్యలో ఉంటూ దేవుని నామాన్ని ప్రకటిస్తూ, మరి నిజంగా ఆ దినాన దేవుడు ఏదైతే దర్శనము ద్వారా నాతో మాట్లాడినాడో అది ఇప్పుడు నెరవేరుతూ ఉన్నది. ఆ తర్వాత నేను సేవకు వచ్చిన తర్వాత నేను మనుషులు నెత్తి మీద చేతులుంచి ప్రార్థించినప్పుడు దురాత్మలు కలిగిన ప్రజలు, శాపములు కలిగిన ప్రజలు కింద పడిపోయి విలవిల్లాడుతూ ఆ దురాత్మలు బయటికి వెళ్ళిపోవటం నా సేవా పరిచర్య మొదలుపెట్టింది మొదలుకొని ఇంత మట్టుకు కూడా నేను చూస్తూ వస్తూ వచ్చినాను. దేవుడు నాకు ఏదైతే కల చూపించినాడో ఆ ఆ కలలో ఏదైతే దేవుడు నాకు చూపించినాడో అది జరిగింది. దేవుడు ఏదైతే నాకు దర్శనంలో నాతో మాట్లాడినాడో ఆ ఆ యొక్క ఆ దర్శనము కూడా నా జీవితంలో నెరవేరింది. ప్రియ ప్రియమైన దైవ జనాంగమా, ఇంకా దేవుడు అనేక రీతులుగా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి ప్రారంభించను.
కొన్ని సంవత్సరాల ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో దేవదూతలు నా దగ్గరకు దిగి వచ్చి మాట్లాడేవి. అవి నెక్స్ట్ మరలా నేను వాక్యమును ప్రకటించేటప్పుడు ప్రభు ఆత్మ నన్ను ప్రేరేపించినప్పుడు ఆ విషయాలు కూడా నేను మీతో పంచుకుంటాను. ఈ కళ ద్వారా, ఈ దర్శనము ద్వారా దేవుని నామం మహింపరచబడును గాక. సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికి కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. మహాపరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు. ఎల్పదాసుని అయా కళల ద్వారా, దర్శనాల ద్వారా దర్శించి అయా నీకు స్తోత్రములు. ఈ లోకపు ఉద్యోగములు వెళుతుండగా అయా ఉద్యోగమును మాన్పించి నీ నీ గొర్రెలను కాయుటకు కాపరిగా ప్రవక్తగా నిలబెట్టుకున్నందుకు స్తోత్రములు తండ్రి. మీరు ఆశీర్వదించి ఈ సేవలో ముందుకు నడిపిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ వాక్యం ఎంతమంది అయితే ఉన్నారో, ఈ సాక్ష్యము, ఈ దర్శనం, ఈ కళ ఎంతమంది అయితే విన్నారో వారికి యేసు నామములో దర్శన వరము, కలల వరము కలుగునుగాక. దర్శనముల ద్వారా, కలల ద్వారా నీ ప్రజలతో మీరు మాట్లాడండి తండ్రి, మీరు బలపరచండి. ఈ సాక్ష్యమంతటి ద్వారా మీరు మహిమ పొందమని సర్వశక్తి గల యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you to all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.